హాయ్ అండి, ఈరోజు మనం chiken pickle అండి. 5 కేజీల చికెన్ పికిల్కి కావాల్సిన పదార్థాలు, పర్ఫెక్ట్గా chiken pickle ఎలా పట్టాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. chiken pickle అనగానే అందరికీ నోరు ఊరిపోతుంది కదండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఈ chiken pickle అంటే చాలా ఇష్టం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే మనం 5 కిలోల చికెన్ తీసుకుని శుభ్రంగా ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ బాగా వాష్ చేసండి. వాటర్ ఎక్కువ లేకుండా చేసేసి దానిలో మనం ఇప్పుడు నేను ఈ 5 kgs చికెన్ని 2 గిన్నెల్లో తీసుకున్నానండి, కలపడానికి వీలవుతుందని. దానిలో ఒక గిన్నెలో వచ్చి 2 స్పూన్లు సాల్టు, ఒక స్పూన్ పసుపు వేసి ఈ విధంగా కలిపేసి 2 గిన్నెల్లో వేరువేరుగా కలిపేసి పక్కన పెట్టేశానండి. ఈలోపు ఈ పికిల్కి కావాల్సిన మసాలాలు అయితే రెడీ చేసుకుందాము. 150 గ్రామ్స్ ధనియాలు తీసుకున్నానండి, యాలకులు ఒక 25, లవంగ మొగ్గులు ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకున్నాను, మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక 3 స్పూన్లు, దాల్చిన చెక్క ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, కొంచెం మిరియాలండి కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఇవంతా కూడా చక్కగా వేయించేసుకుని దోరగా వేయించేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఒక్కొక్కటిగా ఐటమ్స్ అన్నీ కూడా వేసేసి చక్కగా వేయించేసుకొని, ఈ మెంతులు వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. నెక్స్ట్ మసాలాలు కూడా వేసేసి మంచి కలర్ వచ్చే వరకు ఇవి వేయించుకోవాలండి. ఇది వేయించేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండే వేయించుకోవాలి, ఎందుకంటే చిటికలో మాడిపోతాయండి. ఇంకెక్కడున్న మసాలాలు అన్నీ కూడా యాడ్ చేసేసి చక్కగా దోరగా వేయించేసుకొని ఒక పక్కన పెట్టేసండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లో వేసేసి చక్కగా పౌడరు మంచిగా పట్టుకోవాలండి, మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా పట్టి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నేనైతే పొయ్యి మీద వెడల్పాటి గిన్నె పెట్టానండి, మూకుడు పెట్టాను. దీనిలో ఒక 2 ప్యాకెట్ల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేయాలండి. ఆయిల్ వేడైంది, చక్కగా చిటపట్లాడుతుంది. ఇప్పుడు మిగతా కూడా సరిపడినంతగా వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసినా కూడా ముక్క సరిగా వేగదు కాబట్టి లిమిట్గా వేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం వేస్తే సరిపోతుంది. ఈ చక్కగా కలుపుకుంటూ వేయించాలి, లేనట్టయితే అడుగుది మాడిపోయి పైనేమో తెల్లగా ఉంటుందండి. ఈ విధంగా చికెన్ వేసిన తర్వాత దానిలో వాటర్ ఊరుతుంది బాగా. ఈ విధంగా అయినట్టయితే చికెన్ వేగుతుందండి. వాటర్ అంతా డ్రై అయిపోయింది చూడండి, చికెన్ మంచి కలర్లో వేగేసింది. ఇప్పుడు మనం మొత్తం చికెన్ అంతా వేయించుకున్నాక అదే ఆయిల్లో ఒక 200 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వాటర్ ఉండకూడదండి, అలా ఉన్నట్టయితే పచ్చడి పాడైపోతుంది. కరివేపాకు ఒక 4 రెమ్మలు తీసుకొని కడిగి నీడలో ఆరబెట్టానండి, అది వేసాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో చికెను 5 కిలోలండి. 5 కిలోల చికెన్ పర్ఫెక్ట్గా అనమాట. కొలతలు అయితే పక్కా కొలతలతో మనం ఈరోజు chiken pickle అయితే పడుతున్నాము. ఇప్పుడు దీన్ని కలిపేటప్పుడు నేను ఇది చికెన్ వేయించిన ఆయిల్ అండి. ఆయిల్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించానండి. జస్ట్ దీంట్లో మనం ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూను పసుపు అండి. తర్వాత ఇది చింతపండు ప్రాసెస్ చేసిందండి చింతపండు. ఇది చింతపండు తీసుకుని చక్కగా కడిగేసి ఒక గ్లాసు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించి చల్లారిన తర్వాత దీన్ని పేస్ట్ చేశానండి మిక్సీలో వేసి. ఇది మనం ఇప్పుడు కిలోకి ఇంత పడుతుందండి, ఒక స్పూన్ పడుతుంది. ఇప్పుడు 5 కిలోలు కాబట్టి కొంచెం మామూలు స్పూన్స్ అయితే 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను అనమాట. 3, 4, 5. నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి, కాకపోతే నేను ఇక్కడ చింతపండు వేసాను, గ్రేవీ అది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ చింతపండు వేసాను కదా, ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఈ మసాలాలంతా ముందుగానే కలిపేసుకుని అప్పుడు ముక్కలు వేద్దామండి. ఫ్రెండ్స్, ఈ chiken pickle అయితే 6 మంత్స్ పైనే ఉంటుందండి. మసాలాలు వేయించుకున్నాం కదా, ఆ మసాలాలు కూడా వేసేస్తున్నాం. వేయించి పౌడర్ చేసాం కదండి, అది ఇది. తర్వాత సాల్ట్ వచ్చి 150 గ్రాములు వేస్తున్నానండి. కారం వచ్చి 200 గ్రామ్స్ ముందు వేసి తర్వాత మళ్ళీ లాస్ట్లో ఒక 200 గ్రామ్స్ వేస్తానండి.
మొత్తం 400 గ్రామ్స్ పడుతుందండి.
ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ కారము ఇప్పుడు వేయడమే మంచిదండి. వేడి వేడి ఆయిల్లో కారం వేసినట్టయితే
పచ్చడి నల్లగా అవుతుందండి. ఈ విధంగా చల్లారిన తర్వాత కలిపినట్టయితే పచ్చడి కలర్గా ఉంటుంది. గ్రేవీ బాగా కలపాలి.
అయితే అంతా కలిపేసాం కదండి. చింతపండు పులుపు, ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అంతా కలిపేసాం దీనిలో. ఇప్పుడు దీన్ని మనం ఈ గిన్నెలో వేసేసి బాగా కలుపుదామండి.
ఇప్పుడు ఈ చికెన్ పికిల్కి కావాల్సిన పదార్థాలన్నీ కరెక్ట్గా చెప్పానండి. సాల్ట్ ఒకవేళ కొంచెం తక్కువ అయినట్టయితే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ముందుగా ముక్కల్లో కొద్దిగా సాల్ట్ పసుపు కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టాను కాబట్టి నేను ఇక్కడ 150 గ్రామ్స్ వేసానండి. కాబట్టి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నోరు ఊరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో కానీ ఈ పచ్చడి వేసుకొని తిన్నట్టయితే అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పికిల్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thanks for watching.